నా పేరు ఘన. నేను ప్రస్తుతం హైదరాబాద్లో పీజీ చేస్తున్నాను. సమ్మర్ హాలిడేస్కి మా ఊరికి వచ్చినప్పుడు ఎప్పటిలాగే అమ్మానాన్నలతో ముచ్చట్లో మునిగిపోయాను. ఊరి శుభ వాతావరణం, అమ్మ చేతి వంట, నాన్న చెప్పే పాత జ్ఞాపకాలు, ఇవన్నీ కలిసిపోతే మానసికంగా ఎంతో ప్రశాంతంగా కలుగుతుంది. ఒకరోజు వాళ్ళతో మాట్లాడుతుంటే నా తమ్ముడు మనోజ్ ఇంట్లో కనిపించకపోవడాన్ని గమనించాను. అమ్మ, మనోజ్ ఎక్కడ కనిపించడం లేదని అడిగాను. అమ్మ కళ్ళల్లో బాధ కలిగిన మౌనాన్ని చూశాను. నాన్న నెమ్మదిగా చెప్పారు, నువ్వు ఉండగా వాడు నీ మాట వినేవాడు గనా. కానీ నువ్వు వెళ్ళిన తర్వాత వాడు మెల్లగా మారిపోయాడు. చిన్నపాటి అలవాటుతో మొదలై వ్యసనాలు ఇప్పుడు వాడి జీవితాన్ని మింగేస్తున్నాయి. మేము ఎంత చెప్పినా వాడు వినడం లేదు. ఆ మాటలు నా హృదయాన్ని తాకాయి. నా తమ్ముడు నేను ఎంతో ప్రేమగా చూసుకున్నానే, అలా మారిపోయాడు నేను నమ్మలేకపోయాను. సరే అమ్మా, ఇక మీదట తమ్ముడిని మార్పు నా బాధ్యత. మీరంతా గమనించకపోవచ్చు, కానీ నేను ఎప్పుడూ తమ్ముడిని తాగుబోతు బాట మార్పిచ్చేస్తాను. సాయంత్రం మనోజ్ ఇంటికి వచ్చాడు. చెదిరిన జుట్టు, బిగిసిన కళ్ళు మనోజ్ కనిపించాడు. కానీ మా మధ్య బంధం ఇప్పటికీ ఉంది. నేను ఒక చిన్న చిరునవ్వుతో అన్నాను, రారా మనోజ్, మనం పొలానికి వెళ్దాం, చూసి చాలా కాలం అయిందిగా. మనోజ్ ఏమాత్రం అభ్యంతరం లేకుండా నా వెంట వచ్చాడు. మేం పొలంలో నడుస్తూ పాత జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకు మాట్లాడుతున్నాం. మనోజ్, అక్కడ చిన్న మొలక కనిపిస్తుంది కదా, దాన్ని తీసుకొని రా అని అన్నాను. వాడు ఆలస్యంగా వెళ్తూ మొక్కని పీకొని తీసుకొచ్చాడు. సరే, ఇప్పుడు కొద్దిగా పెద్ద మొక్కను తీసుకొని రా అని అన్నాను. కొంచెం శ్రమపడి ఆ మొక్కను కూడా తీసుకొచ్చాడు. ఆ తర్వాత పొలంలో చివరన ఒక పెద్ద చెట్టు చూపించి, ఇప్పుడు ఆ చెట్టుని పీకి తీసుకొని రా అన్నాడు. మనోజ్ కొంతసేపు ప్రయత్నించాడు, కానీ చెట్టును కదల్చలేకపోయాడు. అన్నయ్య, ఇది సాధ్యం కాదు, నా వల్ల కాదు అని అన్నాడు. చూసావా మనోజ్, మొలకగా ఉన్నప్పుడు దేనినైనా నాశనం చేయడం సులభం. కానీ అదే మొలక చెట్టుగా మారిన తర్వాత దాన్ని కదిలించడం అసాధ్యం. మన అలవాట్లు కూడా ఉంటాయి. చిన్నగా మొదలవుతాయి, మన కంట్రోల్ ఉన్నట్టు అనిపిస్తాయి. కానీ కొద్ది రోజుల్లో అవే మనల్ని పట్టి పీడిస్తాయి, మనల్ని నియంత్రిస్తాయి. లైఫ్లో ఎవరు సక్సెస్ అవుతారంటే వాళ్ళకున్న మంచి అలవాట్లు ఉన్న వాళ్ళే. ఫెయిల్ అవుతున్న వాళ్ళంటే వాళ్ళకి చెడ్డ అలవాట్లు ఉన్న వాళ్ళే. నీకున్న ఈ అలవాటు నీ జీవితాన్ని దారుణంగా ముంచేస్తుంది. నువ్వే ఈ దారి మార్చుకోవాలి. అప్పుడే నీ జీవితం ఒక చెట్టుగా ఎదుగుతుంది. నీ నీడతో మనమంతా జీవించగలం. ఆ మాటలు విన్న మనోజ్ మౌనంగా నా వైపు చూశాడు. అతని కళ్ళలో మొదటిసారి గిల్టీ, బాధ, మారాలనే ఆకాంక్ష కనిపించింది. నేను వాకింగ్ కొనసాగించి చెప్పాను, మనం చెట్టులా ఎదగాలంటే మన భూమి అంటే మన అలవాట్లు మంచిగా ఉండాలిరా తమ్ముడు. ఈ రోజు సాయంత్రం మా ఇద్దరి జీవితాల్లో మలుపు. మనోజ్ మెల్లగా మారడం మొదలుపెట్టాడు. మొదటగా తాగుడు తగ్గించాడు. తర్వాత కాలేజీకి తిరిగి వెళ్ళాడు. నెమ్మదిగా, నమ్మ నమ్మకంగా అతని జీవితంలో వెలుగులు చిమ్మాయి. మొత్తానికి అలవాటు అనే ఒక చిన్న మాట ఒక జీవితం మార్చిన గొప్ప కథ అయింది.